టోటల్ సరౌండింగ్ సార్ ఇది ఫోర్ ఎకర్స్.
ఓకే,
సార్ వంద సెంటుకు ఒక ఎకరా.
తెలుసు తెలుసు, నేను అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్. అంటే మనకు కొంచెం ఎక్కువ కనపడడానికి కారణం ఏంటంటే కన్స్ట్రక్షన్ బిల్డింగ్ల మధ్యన ఉన్నందుకు ఏదో కొంచెం పెద్ద కనపడుతుంది.
పెద్ద కనపడుతుంది.
మనకు మూడు సెంట్ల ప్లేస్ చూసినప్పుడు ఇంత ప్లేస్లో వెళ్ళింది అనుకుంటాం, అదే కన్స్ట్రక్ట్ చేస్తే పెద్దగా కనపడుతుంది.
అట్లా అదే అదే
అట్లా
అది కూడా చైర్స్ ఆ చెట్టు వరకే సార్.
లాస్ట్ సరే, ఏదైతే మనకు దీంట్లో ఎంతమంది త్రీ థౌజండ్ అనుకుంటున్నారా?
మూడు వేలు సార్, ఫుల్ వస్తుంది సార్ జనాలు.
మూడు వేల మంది. మూడు వేల మందికి తగ్గ కెపాసిటీ
మూడు వేలు సార్ నిలబడతారు సార్, నిలబడతారు సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ చేసినారు కదా, చాలా చేసినారు. ఇంతకుముందు ఎన్ని వేల మంది గ్యాదర్ అయ్యారు? మ్యాక్సిమం అంటే ఎంత, ఎన్ని వేల మంది?
సార్ ఇంతకుముందు జమాత్ కే ప్రోగ్రామ్ మీకు సున్నీ దావత్ ఇస్లామీ కా ప్రోగ్రామ్ హువా థా జబ్ రెండున్నర నుంచి త్రీ థౌజండ్ వరకు ఇక్కడ గ్యాదర్ అయినా sir.
Three thousand four thousand వరకు కూడా సేఫేనా?
Safe sir, not bad.
Five thousand వరకు,
Five thousand over flow sir.
Three thousand అయితే ఓకే, మ్యాక్సిమం కెపాసిటీ
నాలుగు ఫోర్ థౌసండ్ ఫోర్ థౌసండ్ అంటే ఆ గడ్డ గడ్డ మీద ఎక్కుతారే ఫోర్ థౌసండ్ అయితే చూడు సార్.
అంతా నిలబడాలా సార్? జనాలు అంత ఇంట్రెస్టెడ్ ఉంటే నిలబడితే ఫోటో అయిపోతుంది.
ఫోర్ థౌజండ్ అవుతారు. మన ఎస్టిమేషన్ ఎంతమంది అవుతారు?
కూర్చుంటే కాస్ట్
ఆ సినిమా కూడా అంతే సార్, మూడు వేలు. ఇప్పుడు సార్ ఎక్కువ రాకూడదని చెప్పి ఆయన పేరు ఎక్కడ అనౌన్స్ చేయడం లేదు మేము.
మనం చీరలు వేయడమే రెండు వేలు వస్తుంది. చీర కితే దో హజార్ కే అర్జున చీర దో హజార్ కే అది చీర రెండున్నర వేలు కుర్చీలు వేస్తున్నాం సార్.
అడి హజార్
చేయాలి దయచేసి.
స్టేజ్ ముందర విఐపి ఇక్కడ వరకు వస్తుంది.
డి ఏర్పాటు చేస్తాం సార్. మనం డి చేస్తాం కదా, ఈ స్టేజ్కి దూరం ప్రికాషన్.
అడుగులు పెట్టి ప్రెస్ వాళ్ళు మరి ఇది బిలో ఒక ఇరవై ఐదు అడుగులు బి పెట్టి దీంట్లో పెద్దోళ్ళంతా విఐపీస్ వాళ్ళ కార్డులు పెట్టినాం.
విఐపి
వాళ్ళ తర్వాత ఇది
రిమైండ్
దాంట్లో మరి ఒక ఒక పార్ట్ లేడీస్కి పరదా కట్టి సార్, అంతా పరదా కడుతున్నాం.
అవునండి. పైన ఇదంతా మన సెమీ టైప్,
లేదు లేదు, open sir, open open
లే పైన లేదు sir,
open అక్కడ మాత్రం
open. అది కూడా అంతే, ఓపెనే సార్.
అది కూడా అది కూడా ఓపెన్ సార్, ఓపెన్ సార్.
అది కూడా ఓపెన్. ఇప్పుడు ఎట్లుందో అట్లే ఉంటుంది
అక్కడ సీడీలు పెడతాము, స్క్రీన్ వస్తుంది సార్.
స్క్రీన్ స్క్రీన్ వస్తుంది, పెద్దది
కాదనకుండా చైర్స్ ఒకటి ముందర ఉంటుంది, బ్యాక్ సైడ్ స్క్రీన్ ఉంటుంది.
స్క్రీన్ వస్తుంది.
సరే,
మరి ఇంకోటి విఐపి వాళ్ళు వచ్చే వాళ్ళు డెలిగేట్స్ ఇట్లే వస్తారు. వచ్చిన తర్వాత లాక్ చేసేస్తారు. వాళ్ళకంటే అలా ఇది వాళ్ళు మహా అయితే టెన్ టు ఫిఫ్టీన్ వరకు వస్తారు సార్.
ఎంతమంది వస్తారు సార్?
నేను చూసింది
ఇంకా విఐపీస్ అదర్
ఇప్పుడు ఆల్ ఇండియా ముస్లిం లా బోర్డు మాత్రమే చెప్పినాము.
ఎవరు వచ్చినా కూడా లోకల్ ఉండేది మీరు కనుక, ప్రాబ్లం ఫేస్ చేసేది మీరు కనుక, మీకు ఒకటే చెప్తున్నా, దయచేసి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ కానీ కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ కానీ ఏది మాట్లాడొద్దని మీరు గట్టిగా మీరు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు స్పీచ్ ఇస్తారు, వెళ్ళిపోతారు.
సరిపోతారు సార్.
బయట దాన్ని కడిగేసుకొని దాన్ని అంతా న్యూసెన్స్ అంతా భరించాల్సింది మనం కనుక దయచేసి చెప్తున్నాను మీరు దాన్ని.
మనం
సార్ వచ్చినాక వాళ్ళు రాడ్లో వస్తారు, రాడ్లో దిగుతారు.
అవునండి,
దిగినప్పుడు పది పది మంది పెద్ద మనుషులు పోయి వాళ్ళ రిక్వెస్ట్ చేసుకుంటాం.
అంతా
మీరు గైడ్ చేసుకోండి.
వాళ్ళని ఆర్డర్ అయ్యలే, మనము వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటాం.
వాళ్ళకి ఏదన్నా రిక్వెస్ట్ చేసుకొని కాంట్రవర్సల్ సబ్జెక్ట్
లైట్ దాల్లో లైట్ దాల్లో
మ్యాక్సిమం
కాకుండా మీరు ఏదైనా ఉన్నా మీ రిప్రజెంటేషన్ అని అంతవరకే, కానీ ఎలాంటి
ఫయాజ్ భాయ్ ఫయాజ్
దీన్ని అప్రోచ్ చేస్తే
కాంట్రవర్సీలకు ఛాన్స్
భాయ్
ఏమైనా మాట్లాడండి, బట్
ఇవ్వదు. ప్లీజ్
ज़्यादा बजे पीछे
గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేయకూడదు.
క్రిటిసైజ్ చేయకూడదు.
ఇదే ఈ రెండే కావాల్సింది మాకు, ఇంతకు మించి ఏం లేదు.
వేరే వేరే సబ్జెక్టులు, ఇర్రెలవెంట్ సబ్జెక్ట్ ఏం మాట్లాడద్దని చెప్పండి.
ఏం మాట్లాడకూడదు, ఎవరి గురించి కామెంట్
Only Waqf topic sir, అంతే.
వాళ్ళ పొలిటికల్ ఎజెండా కానీ, రాజకీయ agenda, I mean political agenda, వాళ్ళ మదర్ పార్టీస్ ఉంటాయి, ఆ పార్టీలకు రిలేటెడ్గా ఏది
చేయకూడదు.
అది మాట్లాడకూడదు సార్.
కాంట్రవర్సల్ కాకుండా మీ న్యాయ పోరాటం ఏంటంటే ఉంటే దానికి సంబంధించిన సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడుకోండి.
జస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు అదే అనుకున్నాం సార్, అందరు కలిసి అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడేసి ఫస్ట్ అడ్వైజ్ రిక్వెస్ట్ చేసుకున్నాము, మీరు కాంట్రవర్సీగా ఏం మాట్లాడకండి అంటున్నాం, ప్రొవోకింగ్ ఉండకూడదు
కాంట్రవర్సల్ కానీ ప్లీజ్. ఇంకోటి, రెచ్చగొట్టే ప్రసంగాలు అస్సలు ఉండకూడదు. రెచ్చగొట్టే ప్రసంగాలు, ఇప్పుడు అమాయక పబ్లిక్ ఉంటారు, చదువు అంతంత మాత్రం చదువుకునే కొంత కొంత మాత్రం పబ్లిక్ ఉంటారు.
అంతే.
నేను ఏదైనా కొంచెం ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే ఆ ప్రసంగానికి పబ్లిక్ ఈజీగా ప్రభావితం అవుతారు.
ఇంపాక్ట్ చాలా ఉంటుంది,
సో ప్రభావితమై ఏదైనా జరగని జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్లు ఒక్కటి కూడా జరగకూడదు అనేది మా యొక్క కనుక దయచేసి మీరు పోలీసులు సర్వీస్ చేసి వచ్చిన వ్యక్తులు ఉన్నారు, జునైద్ తెలుసు, ఈ పెద్ద ఆయన తెలుసు, మనోళ్ళు తెలుసు, పాతోళ్ళంతా మీరు తెలుసు, అందరూ ప్రతి ఒక్కరిని ఫేస్ టు ఫేస్ చూసిన వాడిని.
హండ్రెడ్ పర్సెంట్ జరగదు సార్. లేదు అందరూ సార్ బాగా
దయచేసి మనం మంచి రిలేషనే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మేము మేము కూడా వాలంటీర్గా నిలబడి అందరినీ కవర్ చేసుకున్నాం సార్. అట్లేం
ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకోండి కాదనను, బట్ ఈ ప్రోగ్రామ్ వలన మనకు ఎలాంటి డ్యామేజ్ జరగకూడదు.
హండ్రెడ్ పర్సెంట్.
డ్యామేజ్ అవుతుంది.
మన ప్రశాంత పీస్ ఆదోని, అన్పీస్ ఆదోని మనం చేస్తాం.
లేదు.
రెచ్చగొట్టే ప్రసంగాలు మాత్రం దయచేసి చేయకుండా ఇది ఒక్కటి చూసుకోండి. మీరు టూ థౌజండ్ దీని కెపాసిటీ తగ్గట్టు ఇంకో ఫైవ్ హండ్రెడ్ పెట్టుకుంటారో పెట్టుకోండి, అది మనం మేము కూడా సపోర్ట్ చేస్తాం.
Sure sure
ఎంతమంది ఫోర్స్ కావాలో మేము మా police పరంగా అన్ని రకాల ప్రొటెక్షన్ ఇస్తాం, అన్ని
thank you sir.
సార్ కొద్దిగా ఎక్కడ ట్రాఫిక్ కంట్రోల్ అయినంత మీరు స్టేషన్ ముందర
రకాలుగా సహకరిస్తాం,
బ్యారికేడ్స్ పెడితే.
చేస్తాం.
బ్యారికేడ్స్
మేము మా వైపు ఏ సహకారం కావాలో మేము అన్నీ.
ఇప్పుడు మనకి ముఖ్యమైన సార్, ఈ ఎంట్రన్స్లో ఆ ఎంట్రన్స్లో పోలీసు వాళ్ళు ఉంటే వచ్చే వాళ్ళకి పిల్లలకి భయం ఉంటుంది.
ఎక్కడ ఎంట్రన్స్?
ఈ గేట్ ఉంది సార్, అక్కడ
ఈ ఎంట్రన్స్ ఆ ఎంట్రన్స్
రెండు మెయిన్ ఎంట్రన్స్
మసీద్పురం నుంచి వచ్చేది
మెయిన్ ఇది.
ఖచ్చితంగా పెట్టేస్తాను.
ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ
అది
ఆడ పోలీసులు ఉంటే
వేస్తారు.
అది ఏం తేకుండా మా వాళ్ళకి భయం అవుతుంది. ఫోటోలు అట్టాలు తేకుండా, ప్లే కార్డ్స్ తేకుండా.
ఓకే కొద్ది ఓకే కొద్దిగా ఇట్లా అంటే సార్.
పార్కింగ్ కూడా మీరు దయచేసి parking
అదే
parking municipal గ్రౌండ్లో పెట్టుకున్నాం.
local లోకల్ వాళ్ళు
అది కాదు, motor cycle two wheelers
Park post office
మన ప్లేస్ ఉందా?
municipal ground sir, Khatib Saab ఇంటికాడ.
ప్లేస్
అది పెట్టారు సార్.
post office దగ్గర గ్రౌండ్ ఉంది కదా సార్, రెండు గ్రౌండ్లు
ఒకవేళ లే ఉండండి,
అప్పుడు జాగ్రత్త
ఉన్నాయి సార్ మనకి.
మనకంతా ఒక మాట కుదిరితే కాలి నడకని వచ్చేటట్టు చేసుకుంటే ఇంకా కొంచెం మనకి ఈజీ కదా.
दो है भाई, दो है भाई, तीन है भाई. ఇక్కడ సార్
మన వాళ్ళు
चलिए ऐसा अच्छा ताकत बोलती सारू वो ऐलान करो ऐसा పార్కింగ్ ప్రాబ్లం है ऐसा.
ఓ నేనే నేనే సున్ భాయ్ బోల్తూ వోయి బాత్ సార్.
ఎక్కువ మంది వస్తే, ఎక్కువ మంది వచ్చేటట్టుంటే
కొద్దిగా కర్నూలు నుంచి, ఎమ్మిగనూరు నుంచి ముస్లిం లాభాలు పర్సనల్ లాభాలు వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఇక్కడ తేవద్దని చెప్పి చెప్పేసినాం మేడం. సార్ మున్సిపల్ గ్రౌండ్లో పర్మిషన్ తీసుకున్నాం, ఆడ పెట్టి నడుచుకుంటారని అని చెప్పినాం.
అది కాదు, ఫోర్ వీలర్ కాదు చెప్పేసి sir, two wheelers
two wheelers
నేను అందరు రకనా
కూడా మన వాళ్ళు లోకల్ కదా నడుచుకుంటూ రావచ్చు కదా.
వచ్చు వాలంటీర్ रखो जरा ये करे तो.
రకే రకే.
అవకాశం ఉంటే అవకాశం ఉంటే మ్యాక్సిమం నడుచుకుంటూ వస్తే టూ థౌజండ్ మెంబర్స్ టూ
మీ వీటికి కూడా సార్ మొత్తం ఆ టీంకి టీటీ పెడుతున్నాం. రెండు మూడు వెహికల్స్ ఒకటి రాకుండా ఓన్లీ టీటీ అయితే డైరెక్ట్ లోపల చేస్తా లాక్ చేసుకుంటాం ఒకరే.
నేనేమంటున్నానంటే ఇప్పుడు టూ థౌజండ్ పబ్లిక్ ఇక్కడ గ్యాదర్ అవుతున్నప్పుడు Nearly thousand to two thousand bikes వస్తాయి.
అవునండి
ఒక్కొక్కరు ఒక్కొక్క బైక్ తెస్తే వాళ్ళు ఎక్కడ పార్కింగ్ చేస్తారు ఏంటి? కుదిరితే దయచేసి మనం లోకల్ వాళ్ళు బయట ఉన్న ఎవరైతే మీరు విఐపీస్కి మీరు ఆనర్ చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసుకోవాలా, మీ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేసుకోవాలనుకుంటే మనం ఎక్కడున్నా అంత two hundred three hundred meters five hundred meters మహా అంటే వన్ కేఎం
అంతే అంతే.
ఏం కాదు.
కమ్యూనికేట్ कल कम्युनिकेट करेंगे तो कल कम्युनिकेट कर डालो,
వన్ కేఎం హ్యాపీగా నడుచుకుంటూ రావచ్చు. చేయండి, ఎందుకంటే ఇది
ఫస్ట్ సార్ బోలే సరగా బాహర్ రఖనా వాలంటీర్స్
వాయిస్ छोड़ो.
रोड पर नहीं सका, रोड ट्रैफिक जाम नहीं कर सका।
స్కూటర్ లోపల పెట్టి రాబండి మన వాళ్ళు చెప్పాలా, అప్పుడే మనకు
तो हमारे वॉलंटियर ठहरना इनको डायरेक्शन सिक्स वहाँ पार्किंग पार्किंग वहाँ है।
నన్ను అడిగితే మీరు ఒక వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇస్తే కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గుతుంది.
అది వాయిస్ ఇస్తాం సార్.
వచ్చిన ఆరకొర మేము బయట కంట్రోల్ చేసి పార్కింగ్ పెట్టించేస్తాం.
బయటికి
మీరు ఇప్పుడు ఇచ్చేస్తాం మేము
नको नको फजर दस बजे यहाँ सज्जन ठहर को दस पंद्रह जन ठहर को वैसे दिए
వాయిస్
नहीं भाई, टाइम ज़्यादा नहीं है, अभी देना भाई।
అట్లా కాదు, ఇప్పుడు ఇస్తే రేపటి కంట్రోల్ అవుతారు.
हाँ
అది
అది బోల్ జునైజ్
ఇప్పుడు వాయిస్ ఇవ్వండి మసీదులకి.
ఇచ్చేస్తాం సార్.
ఇచ్చేస్తాం.
रोड पोस्ट ऑफिस के।
ఓన్లీ పబ్లిక్ వస్తే మనకు చాలా పీస్. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ వచ్చినా కూడా
బైకులు తెచ్చిన వాళ్ళు దయచేసి గ్రౌండ్ లోపల పెట్టి రాండి అని చెప్పి వాయిస్ ఇచ్చేస్తాం.
మున్సిపల్ పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర
అంటే రేపు వచ్చిన వాళ్ళకి ఈ
अगर वो भी नहीं तो भी
రేపు వచ్చే
రోజు ఏమని చెప్తారంటే సాధ్యమైనంత వరకు బైకులు అవాయిడ్ చేసి రండి అని
बाइक बाई वॉक
నడుచుకుంటూ రండి అని చెప్పండి.
మీరు మెసేజ్ ఇవ్వండి.
దగ్గర ఉన్న వాళ్ళు మోటార్ సైకిల్స్ తేవద్దు.
ఎందుకంటే తొక్కిసలాట్లాంటివి ప్రమాదాలు పొరపాటున జరగకూడదు.
ఊరోళ్ళు రావద్దా, ఊరోళ్ళు బైక్ తేవద్దని చెప్తే అయిపోలే సార్.
మనకు మనుషులు నిలబడడానికే ప్లేస్ లేకపోతే వెహికల్స్ వెహికల్స్ ఏదైనా ఉందంటే, ఏదైనా చిన్న ఎగ్జాంపుల్ ఎక్కడో ఎక్కువ మాపు ఉన్నప్పుడు చిన్న పాము వచ్చిందని అనుకుందాం, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు పాము లేకపోతే ఏదో ప్రమాదం అని ఆ గుంపులో ఒక ముగ్గురు నలుగురు అలజడి లేకపోతే మొత్తం ఒకసారి చేస్తే తొక్కిసలాట
అయిపోయింది సార్.
కరెక్ట్ కరెక్ట్
జరుగుతుంది. ఏ బాంబు పడిందనో లేకపోతే ఏ అగ్ని ప్రమాదం అని చెప్పో తొక్కిసలాట జరిగితే అప్పుడు పోవడానికి పబ్లిక్ ఫ్రీ ఫ్లోటింగ్ కావడానికి వెహికల్స్ అడ్డంకి
खादर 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 को वहीं चलने लगा
అడ్డం ఉంటుంది, అడ్డం ఉంటుంది.
లేకుండా బాగుంది.
और खादर
ఇస్తా ఇస్తాను సార్,
देंगे ले बाद में से
देख छोड़ेंगे ना सब बैठ।
వాయిస్
మెసేజ్ ఇస్తే, ఎందుకంటే
देंगे देंगे अर्जेंट के।
ఇస్తాం
మన మన ఏరియా మొత్తం రద్దీ ఉన్న ఏరియా,
जरा ऊपर करो।
సార్.
చుట్టుపక్కల ఆల్రెడీ షాపులలో వాళ్ళు వీళ్ళు రకరకాల వెహికల్స్ పెట్టి ట్రాఫిక్ జామ్ పెడతారు.
కరెక్ట్
మన వాళ్ళు థౌజండ్ టూ థౌజండ్ పీపుల్ వచ్చి బైకులు పెడితే మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి పెంట పెంట అయిపోతుంది. ఏదైనా జరగని చిన్న చెప్తాను చెప్పాను కదా, ఏదో తొక్కిసలాట చిన్న గడిబిడి జరిగితే అది మొత్తం గడిబిడి జరుగుతుంది, అప్పుడు చుట్టుపక్కల బ్లాక్ అయిపోతుంది.
ఆ పని
సో చిన్నది ఇక్కడిక్కడే కొంచెం తొక్కిసలాట జరుగుతుంది. నేను అనేదంతా జరుగుతాయని కాదు, మనం ముందుగా పెద్దలు
అడ్వాన్స్ ఐడియా
జరిగితే
ప్రికాషన్ సార్.
కీడించి మేలించమన్నారు కదా, అట్లా మనం వన్ పర్సెంట్ నెగిటివ్గా ఆలోచించి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటే బాగుంటుందని.
బాగుండదు. అదే అదే సార్ ఆలోచించాల్సిందే
అంతే సార్, చేస్తాం సార్. ఇప్పుడే క్యారీ అవుట్ చేస్తాం
సార్. ఇప్పుడు పది
మ్యాక్సిమం వెహికల్స్ వద్దు సార్, మ్యాక్సిమం బైకులు వద్దు.
అది లో ఇక్కడ లోకల్ వాళ్ళు మీకు వెహికల్ లేకుండా రండి అప్ప అని చెప్పేస్తాం.
రండి అని చెప్పండి అంతే అంతే అంత మనకు తెలుసు.
అంతే.
వన్ ఆదోని అంత మారుమూల ప్రదేశం అంతా మనందరికీ తెలుసు.
మంచిది అది, మంచిది అది,
వన్ కిలోమీటర్ల వాకింగ్ హెల్తీ కూడా,
ఏం కాదు
మంచిది
ఆరోగ్యం కూడా, అంతే కదా సార్?
అది. ఇంకోటి సార్, సాయంకాలం కదా నడుచుకుంటూ వస్తే బాగానే ఉంటుంది
కరెక్ట్ కరెక్టే సార్.
చాలా బాగుంటుంది.
చల్లగా.
అది right sir, right sir, right sir,
చేస్తాం సార్, డెఫినెట్గా చేస్తాం. Thank you sir.
మాకే కష్టం సార్, నాకు చేయగలిగిపోతుంది నా కొడుకు వీడు మీ fans
right, very good అన్న, very good very good very good.
हाँ देख, हाँ देख, हाँ देख, हाँ देख।
సార్ బయట
నా
बाबा हाँ, माशाल्लाह।
Right sir, okay, thank you.
क्या नाम है ना? Mohammad Kader Farid. Very nice. కలుద్దాం ఆడికి ఎవరైనా వస్తారు రెండు నిమిషాలు.
వస్తాను సార్, సార్ వస్తే ఖాజీని ఖతీబ్
ఇద్దరు టూ మినిట్స్. ఇది మాత్రం వెహికల్స్ మాత్రం మాక్సిమం.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే
सिक्स थर्टी को आ जाओ।
अरे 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 राइट भाई, शुरू।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। कल बाद मगरिब शाम में जो है मसूदिया ग्राउंड जामिया मस्जिद के पीछे एक आलीशान जलसा रखा गया है All India Muslim Personal Law Board की तरफ से। तो इस जलसे में एक अहम इंफॉर्मेशन देने के लिए आप लोगों के सामने आए हैं। हम लोग आप लोगों को ये बताना चाहते हैं, गाँव वालों को, ये जो पार्किंग का मसला रहता ऐसे मीटिंगों में बहुत सोच समझकर कदम लेना पड़ता है, क्योंकि पार्किंग के वजह से व्हीकल जो लाते हैं, स्कूटर्स हो, बाइक्स हो, उसके वजह से अगर कोई तकलीफ आई तो ये तकलीफ हमें को बर्दाश्त करना पड़ती है। तो आप लोगों से मेरी गुजारिश है, आदोनी शहर के मुसलमान भाइयों से, हिंदू भाइयों से और क्रिश्चियन भाइयों से, जो भी मेरे भाई इस प्रोग्राम में आ रहे हैं, आप लोगों से हम लोग गुजारिश करते हैं कि आप करीब के जो मोहल्ले हैं, जैसे कि मस्जिद ग्राउंड के बाजू खाजीपुरा, खतीबपुरा, फरीसा मोहल्ला, जो भी मोहल्ले हैं, इस तरह के मोहल्ले वाले पैदल आए और हमें हमें कोई तकलीफ ना हो, परेशानी ना हो, ये सोचे। और जो जो दूर दराज जो मोहल्ले हैं, जैसे कि माइनॉरिटी कॉलोनी, निज़ामुद्दीन कॉलोनी और वाई एस आर कॉलोनी, ऐसे दूर दूर के मोहल्ले जो M I G L I G वाले हैं, ये सब लोग स्कूटर पे आ सकते हैं। इस वास्ते कि इनको एक पार्किंग का मौका है, पार्किंग का इंतज़ाम है। ये पार्किंग का इंतज़ाम जो है ये ग्राउंड के बाजू खतीबपुरा है, हाजीपुरा है। इस मैदान के अंदर आप लोगों के टू व्हीलर्स व्हीकल को पार्किंग रखा गया है। आप लोग सोच समझकर इसे ख्याल में रखते हुए ये आप लोगों के गाड़ियों को मैदानों में रख कर आए और हमें तकलीफ का मौका ना दे। और अहम बात और एक ये बात है कि ये मीटिंग के आने वाले नौजवान बच्चे प्ले कार्ड्स ना लाए, क्योंकि प्ले कार्ड्स इसके अंदर अवेलेबल नहीं है। अगर आप लोग प्ले कार्ड्स लाएंगे तो पुलिस आपको कुछ कहेगी तो सबको सबको तकलीफ होगी। आप आप फ्री मूवमेंट में आ जाए और ग्राउंड में बैठकर चेयरों का इंतज़ाम किया गया है, चेयरों में बैठकर सुनकर इस इस प्रो, प्रोग्राम को कामयाब करें। मेरा नाम है मोहम्मद जुनेद। अस्सलाम वालेकुम।
अस्सलाम वालेकुम।
రేపు సాయంత్రం అనగా శనివారం పద్నాలుగు జూన్ నెల పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో తేదీన మసూదియా స్కూల్ గ్రౌండ్ నందు జామియా మసీద్ వెనక మసీదియా స్కూల్ నందు జరుగు All India Muslim Law Board వారి పబ్లిక్ మీటింగ్ నందు వచ్చు వచ్చే ప్ర- ప్రజలకు ఒక విన్నపం. వారు వా- దూర ప్రాంతాల్లో వచ్చేవారు మాత్రమే టూ వీలర్స్ అవి తీసుకొని వచ్చి మున్స్ పోస్ట్ ఆఫీస్ ఏరియాలో పార్క్ చేయాలి, పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర. మిగతా వాళ్ళు దగ్గరున్న ప్రాంతం వాళ్ళు వచ్చేవాళ్ళు నడుచుకుంటూ వస్తేనే చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకి ఫోర్ వీలర్స్కు పార్కింగ్ కోసము మున్సిపల్ మున్సిపల్ గ్రౌండ్ని పర్మిషన్ తీసుకొని పెట్టినారు. మీరు అక్కడ పార్క్ పార్కింగ్ చేసుకోవాల్సిందే కోరుతున్నాం. ఈ అలా చేసి మీరు వచ్చి మా బహిరంగ సభను విజయవంతం చేస్తారని కోరుతున్నాను. అబ్దుల్ రెహమాన్, రిటైర్డ్.